నమస్తే, నేను మీ సతీష్. ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుస్తా ఉందా అంటే తాజాగా హైకోర్టు ధర్మాసనం చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి బిగుస్తున్నటువంటి ఉచ్చు, అది ఏ రకంగా బిగియబోతా ఉంది, మరి హైకోర్టు ఏమిటి ఆ సంచలనంగా చేసినటువంటి వ్యాఖ్యలు అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్తే అందరికీ తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో మరి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం Kukkala Vidyasagar అనేటువంటి వ్యక్తి చేత ఒక ఫిర్యాదు చేయించి కాదంబరి జత్వాని అని చెప్పి ముంబైకి చెందినటువంటి ఒక నటిని అరెస్ట్ చేసి కుటుంబ సమేతంగా కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన తర్వాత ఆవిడ్ని దాదాపు నలభై రోజుల పాటు కూడా నిర్బంధించారు. అది కూడా ఎక్కడంటే విజయవాడలోని వీటీపీఎల్ గెస్ట్ హౌస్ అని చెప్పి ఆవిడ పైన కొన్ని కేసులు బనాయించారు. ఈ క్రమంలోనే ఆవిడ జైలుకు కూడా వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఆవిడ మీద ఈ కేసు బనాయించడం కావచ్చు, ఇదంతా కొంతమంది వ్యక్తులకి ఆయాచిత లబ్ధి చేకూర్చేందుకు జగన్మోహన్ రెడ్డి ఆనాడు తన అధికారం మొత్తాన్ని కూడా వినియోగించాడు. మరి ఆవిడ్ని అరెస్ట్ చేయడంలో కూడా కొంతమంది ఐపీఎస్ అధికారులని భాగస్వామ్యుల్ని చేసి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు. ఆ వాడుకుంటున్నటువంటి క్రమంలోనే మరి ఆ ఐపీఎస్ అధికారులు ఏ రకంగా వ్యవహరించారు, వాళ్ళు కూడా ఎవరు అంటే ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్ PSR Anjaneyulu, అలాగే ఆనాడు విజయవాడ సిపిగా కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా Tata, అలాగే అక్కడ విజయవాడ డీసీపీగా పనిచేస్తున్నటువంటి Vishal Gunni. మరి వీళ్ళ ముగ్గురు కొంత కీలకంగా కూడా ఇందులో వ్యవహరించారు. మరి వీళ్ళ ద్వారానే మొత్తం జగన్మోహన్ రెడ్డి దీనంతటినీ కూడా అంటే తన ప్రభుత్వంలో ఆవిడ పైన ఈ కేసు ఒకటి అనేటువంటిది నమోదు కావటం, మరి ఈ క్రమంలోనే ఆనాడు విజయవాడ డీసీపీగా ఉన్నటువంటి Vishal Gunni ఇక్కడి నుంచి ముంబైకి వెళ్ళి జత్వానీని ఆవిడ కుటుంబ సభ్యుల్ని అంటే ఆమె తల్లిదండ్రుల్ని కూడా ఆమె వెంట అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకువచ్చారు. మరి ఆవిడ పైన మోపినటువంటి అభియోగం కానీ లేదంటే ఆవిడ పైన నమోదైనటువంటి కేసు కానీ ఏమిటి అంటే ఈ Kukkala Vidyasagar అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి జగ్గయ్యపేటలో ఎక్కడో ఒక భూమి ఉంది. ఆ భూమిని ఫోర్జరీ సంతకాలతోటి కాదంబరి జత్వాని అనేటువంటి ముంబైలో ఉండేటువంటి నటి ఆవిడ ఎవరో కొంతమంది వ్యక్తులకి అమ్మ చూసింది. ఇందుకు గాను వాళ్ళు ఐదు లక్షల రూపాయలు కూడా ఆమెకి ఇచ్చారు. ఇదంతా కూడా ఫోర్జరీ చేసి నాకు తెలియకుండా ఇలాగ ఒక అక్రమ మార్గంలో నా భూమి కొట్టేయాలని పన్నాగం పన్నింది అని చెప్పేసి అని ఆయన ఫిర్యాదు చేశాడు. ఆయన ఫిర్యాదుని తీసుకుని మరి విజయవాడ పోలీసులు కూడా ఇక్కడి నుంచి బయలుదేరి ముంబైకి వెళ్ళి ఆమెని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వంలోనే ఇదంతా జరిగినటువంటి పరిస్థితి. అయితే దాదాపుగా అసలు కాదంబరి జత్వాని అనేటువంటి ఒక ముంబైకి చెందినటువంటి నటిని అంటే ఒక మహిళని ఆమె కుటుంబ సభ్యుల్ని ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీసులు అరెస్టు చేసి తీసుకువచ్చారు. ఆమెని దాదాపు నలభై రోజుల పాటు నిర్బంధించారు. ఇంటరాగేషన్ పేరుతోటి ఆవిడని చిత్రహింసలకు గురి చేశారు. అసలు ఆవిడ పైన కేసులు బనాయించి ఆవిడని జైలుకు కూడా పంపారు అనేటువంటి విషయం ఎప్పుడు బయటకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వ పాలనలోనే ఈ విషయం బయటకు వచ్చింది అంటే ఎక్కడా బయటకు రాలేదు. మరి ఏ రకంగా బయటకు వచ్చింది అంటే ఏదైతే ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం గత పాలకులు చేసినటువంటి వ్యవహారాలు, గతంలో అధికారులు వ్యవహరించినటువంటి తీరు, వీటన్నిటిపైన కూడా ఒక దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో, వాళ్ళు ఒక పర్యవేక్షణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ అంశం కూడా బయటకి వచ్చింది, ఒక సంచలనంగా బయటకు వచ్చింది. ఈ అంశం బయటకి రాగానే అందరూ కూడా విస్తుపోయినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, అరే ఒక మహిళని, ఆమె కుటుంబ సభ్యుల్ని, అందులోనూ ఆవిడ ఒక నటి, ఆవిడని ఎవరి గురించో మరి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారం మొత్తాన్ని కూడా వినియోగించి ఐపీఎస్ అధికారులని వాడుకుని జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా అరెస్టు చేయించి తీసుకొచ్చాడా? ఆ తీసుకురావటమే కాకుండా నలభై రోజుల పాటు ఆవిడని ఇంట్రాగేషన్ పేరుతోటి, విచారణ పేరుతోటి చిత్రహింసలకు గురి చేస్తే అసలు ఆ అంశం బయటకు రాలేదు అంటే ఎంత గోప్యంగా ఉంచారు? అసలు ఇలాంటి వ్యవహారాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇది ఒకటేనా, ఇంకెన్ని జరిగి ఉంటాయి? అసలు ఇలాంటి జరుగుతాయని కూడా ఏదో సినిమాల్లో చూస్తూ ఉంటాం, నిజ జీవితంలో ఇలాంటి సంఘటనలు చూడడం చాలా అరుదు, అరుదు కూడా కాదు. అసలు ఇలాంటి సంఘటనలు ఎప్పుడో ఒక పాతికేళ్లకో యాభై ఏళ్లకో ఒకసారి జరిగితే కూడా, అది కూడా ఎప్పుడో గతంలో జరిగి ఉంటే దాన్ని ఇప్పుడు కథలుగా చెప్పుకుంటారేమో కానీ, ఇంత సోషల్ మీడియా, ఇంత టెక్నాలజీ బయటకు వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి ఒక ఘటన జరిగింది. ఈ రకంగా ఒక ప్రభుత్వం, మరి ఆ ప్రభుత్వంలో ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి వ్యక్తి, లేదంటే కనుక ఆ ప్రభుత్వ పెద్దలు ఐపీఎస్ అధికారులని వాడి ఈ రకంగా కేసులు బనాయించటం, లేదంటే కనుక కొంతమందికి లబ్ధి చేకూర్చేందుకు తప్పుడు కేసులు బనాయించి ఈ రకంగా అక్రమ అరెస్టులు చేయించి ఇలాంటి వేధింపులకి గురి చేయడం అనేటువంటిది దాదాపు నాకు తెలిసి ఒక రెండు దశాబ్దాల కాలంలో అయితే మాత్రం ఎప్పుడూ ఎక్కడా చూసి ఉండరు. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఆయన చేసేటువంటి చర్యలకు కాదేది అతీతం అనుకుంటాడు కదా. అధికారం తన చేతిలో ఉంది, ముప్పై ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటా అనుకున్నాడు. మరి అధికార యంత్రాంగాన్ని, వ్యవస్థలన్నింటినీ కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఆనాడు తనకి అనుకూలంగా తన తాబేదారులుగా, లేదంటే గనక తన దగ్గర పనిచేసే బంట్రోతుల కింద ఏ రకంగా వాడుకున్నాడు అనడానికి జత్వానీ కేసు ఒక ఉదాహరణ. మరి ఈ కేసులో ఐపీఎస్ అధికారులు వ్యవహరించినటువంటి తీరు కూడా మరి వాళ్ళంతా ఏదో కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక శాశ్వతంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పి ఆయన ఏదైతే చెప్పుకుంటాడో ఆ మాటలు నమ్మి ఆయన మెప్పు కోసం, లేదంటే గనక ఆయన ద్వారా ఏదైనా లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఉద్దేశాలతోటి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు కూడా అత్యంత వివాదాస్పదంగా మారింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవహారం బయటకు రావటం, మరి ఆవిడ పైన కేసు నమోదు చేశారు, ఈ రకంగా చిత్రహింసలు పెట్టారు, విచారణ పేరుతోటి వేధించారు, ఇవన్నీ జరిగినాయి అనేటువంటి విషయం బయటకి రావటం, మరి జత్వాని ఎవరైతే ముంబైకి సంబంధించినటువంటి నటి, ఆవిడ కొన్ని మీడియా ఛానల్స్లో కూడా ఆవిడ డిబేట్లలో పాల్గొని ఎస్ తనకి జరిగినటువంటి అన్యాయాన్ని గురించి ఆవిడ చెప్పినటువంటి క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అక్కడ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు కూడా ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. నిజంగా ఐపీఎస్ అధికారులు ఈ తీరులో వ్యవహరించారా, ఇందులో వాస్తవాలు ఉన్నాయా అని చెప్పేసని దర్యాప్తునకు ఆదేశించి ఒక ప్రత్యేక అధికారిని కూడా నియమించారు. మరి ఆ అధికారిని నియమించినటువంటి క్రమంలో ఆవిడ చేసినటువంటి దర్యాప్తులో కూడా ఎస్ నిజంగానే అసలు ఆ జత్వానీ గారిని కావచ్చు, ఆవిడ కుటుంబ సభ్యుల్ని కావచ్చు, ఏ రకంగా ఆనాడు మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి డైరెక్షన్లో, కాంతిరాణా Tata గారి నేతృత్వంలో మరి ఏదైతే Vishal Gunni గారు మరి ఆయన ఆయన టీం వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఏ రకంగా అయితే కనుక ఈవెంట్ని విచారణ చేయడానికని చెప్పి కాకినాడలో ఉండేటువంటి ఒక అధికారిని, ఒక పోలీసు ఉద్యోగి, ఒక పోలీస్ అధికారిని అక్కడి నుంచి, అలాగే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ నుంచి ఒక అధికారిని, వాళ్ళందరికీ కూడా అసలు పూర్తిగా ఏదైతే కనుక ఆ డిపార్ట్మెంట్లోనే వాళ్ళు చాలా టఫెస్ట్ పోలీసులు. టఫెస్ట్ అంటే వాళ్ళు ఇంట్రాగేషన్లు చేయడంలో, ఇలాంటి వాటిల్లో, లేదంటే కనుక ఫ్యాబ్రికేటెడ్ కేసులు డీల్ చేయడంలో వాళ్ళు చాలా సిద్ధగ్రస్తులు అనేటువంటి పేరున్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి తీసుకువచ్చి జత్వానీ గారిని విచారణ చేయించటం, ఆవిడని చిత్రహింసలకి గురి చేయటం, ఆవిడ చేత ఖాళీ దస్త్రాల మీద సంతకాలు కూడా చేయించుకున్నారు. ఏదైతే గనక ఈ Kukkala Vidyasagar పెట్టినటువంటి కేసో, లేదంటే గనక గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే పరిచయస్తులో ఆయనకి చాలా అనుబంధంగా ఉండేటువంటి వ్యక్తులు, ఆయనకి చాలా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తులకి లబ్ధి చేకూర్చేందుకు ఈవెంట్ని కావాలని కేసుల పేరుతోటి ఈ రకంగా ఇరికించి ఏవైతే గనక అప్పుడు జగన్మోహన్ రెడ్డి తన ఆప్తులైనటువంటి వాళ్ళకి లబ్ధి చేకూర్చొచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఈ రకంగా వ్యవహరించాడు అనేటువంటి ఆవిడ ఆరోపణల్లో కూడా వాస్తవం ఉంది అనేటువంటి అంశం ఈ ప్రత్యేక అధికారిని నిర్వహించినటువంటి దర్యాప్తులో బయటకు రావటం. మరి ఈ క్రమంలోనే ఆవిడ ముంబై నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో అటు హోంమంత్రి వంగలపూడి అనిత గారిని కలిశారు. అలాగే విశాఖ కమిషనర్ రాజశేఖర్ బాబు గారిని కూడా కలిసి ఏదైతే గనక తనకు జరిగినటువంటి అన్యాయం పైన ఆవిడ ఒక ఫిర్యాదు చేయటం, మరి ఈ క్రమంలోనే జత్వానీ కేసు అనేటువంటిది న్యాయస్థానానికి కూడా వెళ్ళినటువంటి క్రమం. మరి ప్రభుత్వం కూడా ఈ కేసు పైన ఏదైతే ఆల్రెడీ అప్పటికే ప్రాథమికమైనటువంటి దర్యాప్తు చేసినటువంటి నేపథ్యంలో ఎవరైతే పూర్తిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు, అటు ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించినటువంటి ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, మరొక ఐపీఎస్ అధికారి ఆనాటి విజయవాడ కమిషనర్గా పనిచేసినటువంటి కాంతిరాణా Tata కావచ్చు, అలాగే ఏదైతే Vishal Gunni ఆనాటి ఏదైతే కనుక విజయవాడ డీసీపీ, మరి ఆయన కూడా ఐపీఎస్ అధికారి, వీళ్ళ ముగ్గురి పైన కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటూ వాళ్ళ ముగ్గురిని సస్పెన్షన్ వేటుకు గురి చేసినటువంటి పరిస్థితి. ఈ తర్వాతి క్రమంలో విచారణ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో మరి డీసీపీ ఎవరైతే Vishal Gunni ఆనాడు విజయవాడ డీసీపీగా ఉన్నారో ఆయనే తన బృందంతో వెళ్ళి ఈ జత్వానీ గారిని అరెస్టు చేసి తీసుకువచ్చారు. మరి ఆ అరెస్టు చేసేటువంటి వ్యవహారం కావచ్చు, లేదంటే అసలు పూర్తిగా ఆవిడ పైన కేసులు నమోదవటం, ఏ రకంగా కేసు నమోదైందనేటువంటిది కూడా అందరికీ తెలుసు. వాస్తవంగా ఫిబ్రవరి రెండో తారీఖున నాలుగో తారీఖున ఆవిడ పైన కేసు నమోదవుతా ఉంటే ముందు రోజే ఆనాటి కమిషనర్ కాంతి రాణా Tata గారు మరి డీసీపీ అండ్ ఆయన టీం ఎవరైతే కనుక అరెస్టుకి వెళ్లాలో వాళ్ళందరికీ టికెట్లు కూడా బుక్ చేశారు. అంటే రేపు ఫిర్యాదు వస్తుంది, రేపు కేసు నమోదు చేస్తాం అని ముందు రోజే తెలిసి ఏకంగా టికెట్లు కూడా బుక్ చేసుకున్నారంట. మరి ఇది ఎక్కడి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విషయమో అర్థం కావట్లేదు. అదే సమయంలో చూస్తే మరి ఆవిడ మీద ఫిర్యాదు కూడా ఇంకా అందక ముందే పోలీసులకి వీళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి విమానం ఎక్కడానికి పోలీసులు రెడీగా ఉన్నారు. ఎవరు? Vishal Gunni గారు అండ్ టీం. వీళ్ళంతా అక్కడ ఫిర్యాదు అయ్యి అది కేసు కింద నమోదయ్యే లోపే ముంబై చేరుకుని వాళ్ళని అరెస్ట్ కూడా చేసి తీసుకొచ్చినటువంటి పరిణామాలు. అయితే ఈ రకంగా వ్యవహరించడానికి మరి ఎవరు మీకు ఆదేశాలు జారీ చేసింది అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో మరి Vishal Gunni గారు కూడా సంచలనమైనటువంటి విషయాలు చెప్పారు. పూర్తిగా ఏదైతే అప్పటికే విశాఖ డిఐజీగా తనని ప్రమోట్ చేస్తూ, అంటే తనకి ప్రమోషన్ ఇస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చారు. కాకపోతే ఆయన్ని రిలీవ్ అయితే చేయలేదు. మరి రిలీవ్ ఎందుకు చేయలేదు, మరి ఏం జరిగింది అని అంటే తనకి ప్రమోషన్ ఇచ్చిన తర్వాత మరి ఆనాటి ముఖ్యమంత్రి కార్యాలయం అంటే జగన్మోహన్ రెడ్డి గారి సీఎంఓకి సీఎంఓకి పిలిపించి అక్కడ జత్వానీ కేసుని పర్యవేక్షించినట్లయితేనే నిన్ను రిలీవ్ చేస్తాం ఇక్కడి నుంచి అని చెప్పి ఒక కండిషన్ కూడా Vishal Gunni గారికి పెట్టారు. ఆ పెట్టింది కూడా ఎవరు అంటే ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఆయనే నాకు నేరుగా ఈ ఆదేశాలు జారీ చేశారు. తనకు వెంట ఆ సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నాడు. ఆయన ఆదేశాల మేరకే పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను ఈ విధంగా నన్ను జత్వానీ కేసులో పర్యవేక్షించాలి, ఆవిడ్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చేటువంటి బాధ్యతలు నా పైన పెట్టి ఆ అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాతే నిన్ను డిఐజీగా ప్రమోట్ చేస్తూ అక్కడికి రిలీవ్ చేస్తాం అని చెప్పేసి నాకు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ పెట్టినందు మూలాన్నే నేను వెళ్ళి జత్వానీని అరెస్ట్ చేసి తీసుకురావాల్సి వచ్చింది. ఈ వ్యవహారంలో నేను పాత్ర భాగస్వామ్యం అవ్వడానికి కావచ్చు, లేదంటే నా పాత్ర ఉండడానికి కారణం ఇదే అంటూ కూడా ఆయన క్రమశిక్షణా సంఘం ముందర ఒక వాంగ్మూలాన్ని ఇచ్చారు. ఈ వాంగ్మూలం ద్వారా పూర్తిగా కేసు కూడా కీలకమైనటువంటి మలుపు తీసుకున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే నేరుగా సీఎంఓ కార్యాలయమే జత్వానీ కేసులో ఇన్వాల్వ్ అయ్యింది అని చెప్పి ఒక ఏదైతే గనక ఐపీఎస్ అధికారి తన వాంగ్మూలంలో క్రమశిక్షణా సంఘం ముందు ఆయన ఈ రకంగా తన స్టేట్మెంట్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఆ దిశగా కూడా దర్యాప్తు వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే ఆ వాంగ్మూలం కావచ్చు, అనేక అంశాలు కూడా ఏదైతే నటి జత్వానీ నుంచి అందినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నటువంటి అంశాలు కావచ్చు, ఈ Vishal Gunni ఇచ్చినటువంటి ఈ వాంగ్మూలం కావచ్చు, ఇవన్నీ కూడా సంచలనంగా మారుతున్నటువంటి క్రమంలో ఒక పక్కన కేసు కూడా న్యాయస్థానంలో నడుస్తూ ఉంది. మరి అదే క్రమంలో ప్రభుత్వం వీళ్ళని ఏదైతే కనుక ఐపీఎస్ అధికారులని సస్పెన్షన్ గురి చేసి పక్కన పెట్టినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో తాజాగా ఆనాటి విజయవాడ కమిషనర్గా వ్యవహరించి ఎవరైతే గనక Vishal Gunni గారికి మరి ఆదేశాలు జారీ చేయటం, వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురమ్మని చెప్పి చెప్పటం, దీని అంతటికీ నేతృత్వం వహించినటువంటి వ్యక్తి కాంతిరాణా Tata. ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తనకి ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ కూడా ఒక పిటిషన్ని దాఖలు చేసుకున్నారు. మరి ఈ క్రమంలోనే గత కొంతకాలంగా ఈ కేసు అనేటువంటిది న్యాయస్థానంలో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ రోజున మాత్రం చాలా కీలకమైనటువంటి పరిణామమే చోటు చేసుకుంది. న్యాయస్థానం కూడా అంటే ధర్మాసనం కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఏదైతే ఈ ముందస్తు బెయిల్ పైన వాదనలు జరుగుతున్నటువంటి క్రమంలో అసలు ఇటు ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావచ్చు, అలాగే జత్వానీ తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కావచ్చు, అలాగే కాంతిరాణా Tata తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు ముగ్గురు కూడా తమ వాదనలు వినిపిస్తా ఉన్నారు. ఈ వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో ధర్మాసనం కూడా ఒక సూటి ప్రశ్న ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అడిగింది. మరి ఆ ప్రశ్నను చూస్తే మాత్రం ఎస్, దీని ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఈ కేసులో నేరుగా ఉచ్చు బిగేబోతుంది అనేటువంటిది కూడా అర్థమవుతా ఉంది. మరి ఏమిటి ఆ ప్రశ్న అనేటువంటిది కూడా చూస్తే, ఇప్పటికే ఏదైతే ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, ముందస్తు బెయిల్ ఇస్తే అది తప్పుడు సంకేతాలు ఇచ్చినట్లుగా మారుతుంది, అదే సమయంలో వీళ్ళు సాక్షులను కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది, విచారణ కూడా ముందుకు సాగేటువంటి అవకాశం లేదు అంటూ ప్రభుత్వం తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో మరి ధర్మాసనం కూడా ఈ అంశంలో జోక్యం చేసుకుని ఇప్పటి వరకు కాంతిరాణా Tata లేదా Vishal Gunni వీళ్ళు ముందస్తు బెయిల్కి అయితే గనక ఏదైతే ఒక పిటిషన్ దాఖలు చేసుకున్నారు, అభ్యర్థించినటువంటి పరిస్థితి. కానీ ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్, మరి డీజీ ర్యాంక్ అధికారి, ఆయన ఆదేశాలు జారీ చేస్తే కిందున్నటువంటి అధికారులు ఎవరైనా కూడా ఖచ్చితంగా తన పై అధికారుల ఆదేశాలని వాళ్ళు ఆచరించి తీరాలి. మరి ఆయన ఆదేశాలతోటే ఇది చేశాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నటువంటి క్రమంలో ఆయనైతే ముందస్తు బెయిల్కి ఎక్కడా కూడా ఆయన ఎక్కడ అభ్యర్థించినటువంటి పరిస్థితి లేదు కదా, ముందస్తు బెయిల్ కోసం ఆయనకి న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి పరిస్థితి లేదు కదా, మరి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఇప్పుడు వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటూ కూడా న్యాయస్థానం సూటిగా ప్రశ్నించినటువంటి పరిస్థితి. మరి యొక్క ప్రశ్నతోటే అనేకమైనటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఏమిటి అంటే, ఇప్పటికే ఒకవైపున Vishal Gunni గారు తన వాంగ్మూలంలో పిఎస్ఆర్ ఆంజనేయులు, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరి ఆదేశాలతోటే నేను జత్వానీని అరెస్ట్ చేసి తీసుకొచ్చాను, ఈ కేసులు నమోదు చేయమని చెప్పింది కూడా వాళ్లే, వాళ్ళ ఆదేశాల అనుసారమే మేము ఈ కేసులు నమోదు చేశాం అని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు న్యాయస్థానం కూడా అడిగినటువంటి ప్రశ్నతోటి మరి ప్రభుత్వంలో కూడా కదలిక రావటం, మరి వెంటనే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని విచారణ చేసేందుకు గాను విచారణ నిమిత్తం ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన్ని విచారణ చేసి ఆయన్ని కూడా ఏదైతే రఘురామకృష్ణం రాజు గారి కేసులో విజయ్ పాల్ గారిని అరెస్టు చేశారో అదే రకంగా ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కూడా అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్టు చేస్తే ఖచ్చితంగా ఏదైతే ఆ కేసులో మరి మిగతా బాధ్యులుగా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు కాంతిరాణా Tata కావచ్చు, Vishal Gunni కావచ్చు, వీళ్ళు కూడా అరెస్ట్ అవుతారు. మరి వీళ్ళ ముగ్గురి విచారణలో ఖచ్చితంగా ఎక్కడి నుంచి అంటే Vishal Gunni గారు చెప్పినట్లుగా సీఎంఓ నుంచి మరి ముగ్గురిని కూడా కలిపి విచారణ చేసినటువంటి క్రమంలో ఎస్ సీఎంఓ ఆదేశాల మేరకే తాను అటు కమిషనర్ కాంతిరాణా Tata కావచ్చు, లేదంటే Vishal గున్నీకి కావచ్చు ఈ ఆదేశాలు జారీ చేశాను, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తేనే నేను ఇదంతా కూడా చేయాల్సి వచ్చింది, మరి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు కాబట్టి ఇది చేయాల్సిందే అంటూ తన పైన ఒత్తిడి తెచ్చారు అని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు గనక ఈ విచారణలో తన వాంగ్మూలం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ కేసులో, జత్వానీ కేసులో అతి త్వరలోనే అటు సజ్జల రామకృష్ణారెడ్డికి ఇటు జగన్మోహన్ రెడ్డికి కూడా ఉచ్చు బిగియబోతా ఉంది. ఎందుకంటే సీఎంఓ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి నేరుగా ఒక ఐపీఎస్ అధికారి తన వాంగ్మూలంలో ఇచ్చారు. ఇప్పుడు అది పట్టుకునే న్యాయస్థానం కూడా మరి అసలు ఏ టూ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి అడిగినటువంటి క్రమంలో PSR Anjaneyulu అరెస్ట్ అయితే ఆయన వెంట సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ వెను వెంటనే జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యేటువంటి పరిణామాలు తప్పక చోటు చేసుకుంటాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉంది. మరి ఈ క్రమంలోనే ఈ రోజున హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఈ కేసులో చాలా కీలక పరిణామంగా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.